Politikos ప్రేక్షకులకు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని ఇక్కడ Ahmedguda 2 BHK కాలనీలో CITU మరియు లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమం ఏ విధంగా జరుగుతుందో ఒకసారి వీక్షిద్దాం.
Good morning. నా పేరు ఎం శ్రీదేవి. నేను కాప్రా ఏఎస్ నగర్ లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ని. ఇక్కడ రాజగురుకల్ వీళ్ళు నరసింహరావు గారు, విజయ్ కుమార్ గారు మమ్మల్ని ఇక్కడ రిక్వెస్ట్ పెట్టారు ఇక్కడ క్యాంప్ పెట్టమని. సో మేము ఇక్కడ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము ఫ్రీగా. దాంట్లో మెడికల్ టెస్ట్లు, తర్వాత I testing, dental, తర్వాత హియరింగ్స్ యాప్ వాళ్ళేమో చెవు టెస్టులు చేస్తారు, తర్వాత శ్రేయాన్స్ వాళ్ళు క్యాన్సర్ స్క్రీనింగ్ చేస్తారు. దీంట్లో ఇంకొంచెం కూడా యాడ్ అవుతారు. ఇవాళ సండే కనుక కొంచెం లేట్ అవుతుంది. తర్వాత బ్లడ్ టెస్టింగ్ కూడా, బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా అవుతుంది. ఇంకొక 10-15 మినిట్స్లో అది కూడా స్టార్ట్ అవుతుంది. సో ఇది మా ఇంట్రడక్షన్. దీంతోపాటు చాలా చేస్తూ ఉంటాము. ఏంటంటే లయన్స్ క్లబ్ త్రూ మేము లేని పిల్లలకి స్కాలర్షిప్స్ ఇవ్వడం, తర్వాత స్కూల్స్లో బుక్స్ చేయడం, తర్వాత ఏమైనా స్కూల్ బిల్డింగ్స్ పెయింటింగ్ అవి లేకపోతే పెయింటింగ్ చేయించడం. సో ఒకటని కాదు, ఆ టైంకి ఏదైనా ఎవరైనా రిక్వెస్ట్ పెట్టి అది మా అందుబాటులో ఉంటే మాత్రం తప్పకుండా అన్నీ హెల్ప్ చేస్తూ ఉంటాం. సో మా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మేము హెల్త్ క్యాంప్స్ మీదనే చాలా, ఎందుకంటే ఇవాళ లేడీస్కి థర్డ్ స్టేజ్ వరకు కూడా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చేది తెలియట్లేదు. సో ఆ టెస్ట్ అనేది కొంచెం ఖర్చుతో కూడింది. మేమైతే మెయిన్గా దాని మీదనే ఇంట్రెస్ట్ చూపించి లేడీస్కి ఆ టెస్ట్ చేయడం అయితే ఫ్రీగా చేస్తున్నాం. అది మేము ఉన్నంతసేపులో ఎంతమంది అన్నా రానివ్వండి, అందరికీ కూడా ఫ్రీ టెస్ట్ చేస్తాం. అలాగే వీళ్ళ టెస్ట్లు ఏమన్నా ఉండి వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మా సైడ్ నుంచి ఏదైతే క్యాంప్లో వాళ్ళు స్లిప్ తీసుకెళ్తారో వాళ్ళకు 50% తో తక్కువ చేస్తారు. అలాగే I testing చేసినప్పుడు ఎవరికన్నా కళ్ళు ఆపరేషన్స్ చేయాలంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఎంఎస్ రెడ్డి హాస్పిటల్ అని మౌలాలీలో ఉంది, మా లయన్స్ క్లబ్ హాస్పిటల్, దాంట్లో ఫ్రీగా మేము ఐ ఆపరేషన్ చేపిస్తాం. ఎప్పటికి 200-300 వరకు మంది కూడా చేయించాము. ఇక ముందు కూడా అలాగే కంటిన్యూ చేస్తాం. Thank you so much.
Hello అండి, గుడ్ మార్నింగ్. నా పేరు డాక్టర్ దినేష్ అండి. నేను పద్మసాయి డెంటల్ క్లినిక్ నుంచి ఈరోజు ఇక్కడ క్యాంప్లో మేము సపోర్ట్ చేస్తున్నాము. ఇది Lions Club of Kapra AS Rao Nagar ద్వారా కండక్ట్ చేస్తున్న క్యాంప్ అనమాట. ఇందులో అన్ని రకాల డిపార్ట్మెంట్స్ కూడా ఉంటాయి. ఎస్పెషల్లీ డెంటల్ గురించి చెప్పాలంటే మాది 2009లో స్టార్ట్ చేసిన క్లినిక్ అండి, పద్మసాయి డెంటల్ అని చెప్పేసి. మాది సాకేత్, దమ్మాయిగూడ, చర్లపల్లిలో బ్రాంచెస్ ఉన్నాయి. మెయిన్ డెంటల్ సమస్యలు ఏంటి అని అంటే ఎక్కువగా లో సోషియో ఎకనామిక్ స్టేటస్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా అవేర్నెస్ ఉండదు డెంటల్ గురించి, లేకపోతే పళ్ళు బాగా డ్యామేజ్ అయ్యేదాకా కూడా పట్టించుకోరు. చిన్నదే కదా లైఫ్ మీదకి అంటే ప్రాణాల మీదకి వచ్చేది కాదన్న ఉద్దేశంతో నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో మేము ఈ క్యాంప్స్ ద్వారా ఏం చేస్తామనంటే వాళ్ళకి కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేస్తాము. అట్ the same time వాళ్ళకి ట్రీట్మెంట్ కాస్ట్ ఏదైతే ఉంటుందో దాంట్లో అతి తక్కువ ధరలో, అంటే కనీసం కొంతమందికి అయితే ఎఫర్ట్ చేయలేని వాళ్ళకి 50% కాస్ట్లో కూడా ట్రీట్మెంట్స్ చేసి వాళ్ళకి కొంచెం మంచి చిరునవ్వును అందిస్తూ ఉంటాము. సో డెంటల్ గురించి చెప్పాలంటే ఇదండి. Thank you.
Friends, నా పేరు Bangaru Narasimharao, centre of Indian trade union సంబంధించింది మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కమిటీ నాయకుడిని. మేము రెగ్యులర్గా కార్మికుల సమస్యల మీద పనిచేస్తూ ఉంటాం. ఎక్కడైతే పేదలు ఉంటా ఉన్నారో ఆ పేదల సమస్యల కోసం నిరంతరం పనిచేస్తూ ఉంటాం. ఇప్పుడు కొత్తగా 2 BHK colony ఏర్పడిన తర్వాత అనేక మంది పేదలు ఇక్కడ నివాసం ఉంటా ఉన్నారు. వీళ్ళు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. స్థానిక సమస్యలతో పాటు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. వీళ్ళ సమస్యల పరిష్కారం కోసం అని చెప్పేసి మేము లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మా సహకారంతో CI2 Lions club ఇతర సామాజిక సంఘాల ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నాం. ఇది రెగ్యులర్గా నిర్వహించే కార్యక్రమం. ప్రతి నెల ఏదో ఒక ప్రాంతంలో నిర్వహిస్తున్నాం కాబట్టి ఇక్కడ బండ్లగూడ ప్రాంతంలో నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఇక్కడ అనేక మంది రోజువారీ కూలీ చేసుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు చేసుకుంటేనే కూలీ దొరికే పరిస్థితి లేదు కాబట్టి చాలామంది అనారోగ్యాల పాలవుతూ ఉన్నారు, ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి ఆరోగ్యాన్ని ఇవాళ అందించాలనే ఉద్దేశంతో ఈరోజు కార్పొరేట్ సంస్థల్లో కూడా, కార్పొరేట్ ఆసుపత్రుల్లో కూడా వైద్యం చేయించుకోలేని పరిస్థితుల్లో పేదలు నెట్టబడతా ఉన్నారు. కాబట్టి మా వంతు సహాయ సహకారంగా వాళ్ళందరికీ ఉచితంగా పరీక్షలు నిర్వహించి మందులు సరఫరా చేయాలని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే అనేక సంస్థల నుంచి కూడా వాళ్ళ సహకారం కూడా, అంటే క్యాన్సర్ పేషెంట్లకు సంబంధించిన ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ, అదేవిధంగా I dental సంబంధించినటువంటి చెకప్ చేసి వాళ్ళకి అవసరమైనటువంటి ఎక్విప్మెంట్స్ ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇది కొనసాగుతుందని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. దీన్ని పేదలందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో కూడా నిరంతరంగా నిర్వహించే కార్యక్రమం మెడికల్ క్యాంప్ ఈ ఒక్కరోజుతో పరిమితమైంది కాదు. ప్రతి నెల ఈ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తాం. ఆయా ప్రాంతాలను బట్టి ప్రజలు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి సెంటర్ ఆఫ్ ఇండియన్ ట్రేడ్ యూనియన్గా CITగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ మెడికల్ క్యాంపు ఉచితంగా ఉంటుంది. పరీక్షలు మరియు మందులు కూడా ఉచితంగా ఉంటాయి కాబట్టి ఈ పేద ప్రజలందరూ, అదేవిధంగా మహిళలు, పిల్లలు, కార్మికులు వీళ్ళందరూ ఈ మెడికల్ క్యాంపును ఉపయోగించుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను. Thank you.
ఇక్కడ క్యాంపు పెట్టిరు కదా, మాకంతా బాగుంది, అందరు మంచిగా చూస్తున్నారు. ఇలాంటివి మీరు ఎప్పుడెప్పుడు వేస్తారో క్యాంపులు మాకు ఇక్కడ వేస్తే బాగుంటుంది. క్యాంపులు వేస్తే అందరిని చూస్తారు కదా. ఇలాంటి క్యాంపులు ఎన్నిసార్లు వేస్తారో తెలియదు మాకు. వెయ్యాల మాకు ఇక్కడ క్యాంపులు వేస్తే మేము ఆరోగ్యంగా ఉంటాం, చూపించుకుంటాం.
అండి, నేను ఇక్కడ అహ్మద్గూడ డబల్ బెడ్రూమ్ దగ్గర 15th బ్లాక్లో ఉంటాను. నేను బెనిఫిషియర్ అండి. ఇవాళ 25th Sunday నాడు ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టారు. ఇంకా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి దాంట్లో, డెంటల్, ఇంకా ఐ హాస్పిటల్, ప్లస్ గైనిక్, ఎన్నో టెస్టులు కూడా, ఆర్థో, క్యాన్సర్, వీటన్నిటికీ టెస్టులు నిర్వహించి మెడిసిన్స్ కూడా ఇస్తున్నారు. ఇది చాలా మాకు బెనిఫిట్గా ఉంటుందండి. కాబట్టి ఇక్కడ హాస్పిటల్స్ దగ్గర లేవు కాబట్టి ఇది మాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఎప్పుడూ తరచుగా ఉంటే బాగుంటుందని మా ఒపీనియన్. ఇంకా మెడిసిన్స్ కూడా ఫ్రీ ఉన్నాయి కదా, ఇక మాలాంటి పేదవాళ్ళకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందని. ఇంకా ఇక్కడ నిర్వహిస్తున్న డాక్టర్స్ అందరికీ thanks అండి. ఇలాగే తరచూ నిర్వహించాలని నేను కోరుకున్నాను.
Ahmedguda double bedroom phase 1 committee తరపు నుంచి ఈరోజు ఇక్కడ Mega medical camp నిర్వహించడం జరుగుతుందండి. ఇది సిఐటియు ప్లస్ లయన్స్ క్లబ్ వాళ్ళ సహకారంతో ఈ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఇక్కడ ఎందుకంటే మేము ఇక్కడ దాదాపు 4500 మంది లబ్ధిదారులు ఉన్నారు. ఈ లబ్ధిదారులకు ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ ఇంకెంతవరకు ఇక్కడ ఆరోగ్యం సంబంధించింది ఎటువంటి సౌకర్యాలు లేవు. అందుకని ఇక్కడికి వచ్చిన అందరికి కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ మెగా మెడికల్ క్యాంప్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇది మాకు చాలా ఎందుకంటే దగ్గరలో ఎటువంటి ఆసుపత్రులు లేవు కాబట్టి మాకు ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మేము ఈ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో లబ్ధిదారులు అందరూ కూడా ఉపయోగించుకుంటున్నారు. ఇది చాలా మాకు ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు మాకు చేస్తున్న ఈ సహకారం బాగా ఉపయోగపడుతుంది. ఉపయోగించుకోవాలని కూడా మేము అనుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి క్యాంపులు ఎక్కువ నిర్వహించాలని కూడా మేము భావిస్తున్నామండి.
ఇది మన మెడికల్ క్యాంప్ అనేది ఇక్కడ పెట్టినందుకు చాలా సంతోషం అండి. మన I camp వాళ్ళు కానీ డెంటల్ కానీ ఏదైనా కానీ మా డబల్ బెడ్రూమ్ వాళ్ళ గురించి సహకరిస్తున్నారు, చాలా సంతోషం. ఇంకొకటి ఏంటంటే ఇది ఫేజ్ 1 అని కాదు కానీ ఫేజ్ 1 ఫేజ్ 2 ఆర్జీ కాలనీ ఎవరైనా వచ్చి ఇక్కడ చూపించుకోవచ్చు అనేసి చిన్న విన్నపం అండి. చాలా చాలా thanks అండి. ఓకే.
సిఐటియు మరియు లయన్స్ క్లబ్ వారి సహకారంతో ఇక్కడ అహ్మద్గూడలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఇక్కడ Medical camp, free medical camp నిర్వహిస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు 4500 మంది లబ్ధిదారులు కూడా ఈ మెడికల్ క్యాంపును వినియోగించుకుంటూ ఉన్నారు. అదేవిధంగా చాలామంది కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అందరూ కూడా సిఐటి వారికి మరియు లయన్స్ క్లబ్ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. ఇదే విధంగా ప్రజలందరికీ కూడా చేరువై ఇలాగే లయన్స్ క్లబ్ వారు ప్రతి కనీసం నెలకు ఒకసారి ఇక్కడ క్యాంప్ నిర్వహించాలని చెప్పేసి వాళ్ళు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా సిఐటియు మరియు లయన్స్ క్లబ్ వారు ఇదే విధంగా నెలకు ఒకసారి ఇక్కడ క్యాంపులు నిర్వహించి వారికి హెల్త్కు సంబంధించినటువంటి ప్రతి పరీక్షను కూడా వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన ఫ్రీ ట్రీట్మెంట్ చేస్తూ అదే ఉచితంగా మందులు కూడా వారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి లబ్ధిదారులు కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా మరింత కూడా అందరికి కూడా ఇది ఉపయోగపడాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుంటున్నారు. ఇదే విధంగా అందరూ కూడా ఇక్కడ ఉన్న లబ్ధిదారులు కూడా వచ్చి ఇక్కడ అందరూ కూడా చూపించుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్ రెడ్డితో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.